సభకు నమస్కారం. ముందుగా 50 ఏళ్ళు సందర్భంగా అరుణోదయ అన్ని సాంస్కృతిక ఉద్యమాల నాయకులకి, కార్యకర్తలకి అందరికీ మన అభినందనలు చప్పట్లతో అయినా తెలుపుకుందాం. ఎందుకంటే 50 ఏళ్ళు అనేది సామాన్యమైన విషయం కాదు. ఇప్పటికే మన వక్తలంతా మాట్లాడారు. ఒక వ్యక్తి జీవితంలో కానీ, ఒక సంస్థ జీవితంలో కానీ 50 ఏళ్ళు సామాన్య జీవితం, మొత్తం జీవితం అంతా నిజంగా. 50 ఏళ్ళ తర్వాత మిగిలినంతా బోనస్ అంటారు. ఇలాంటి ఒక 50 ఏళ్ల కాలాన్ని మొత్తం సాంస్కృతిక యుద్ధంలో గడిపిన అరుణోదయకి నిజంగా నేను అరుణోదయ గురించి, పుస్తకం గురించి నాకు విమలక్క అవకాశం ఇచ్చినప్పుడు నేను ఆలోచించింది, నిజానికి ఒక స్త్రీల నాయకత్వంలో దేశంలోనే ఇలా నడుస్తున్నాయి ఆర్గనైజేషన్స్ ఏమన్నా ఉన్నాయా అని ఆలోచించాను. దానికోసం నేను వెతికాను కూడా. నాకు తెలిసి ఈ దేశంలో ఇంతకాలం సాంస్కృతిక ఉద్యమాన్ని నడుపుతున్న ఒక స్త్రీల నాయకత్వంలో నడుస్తున్న ఆర్గనైజేషన్ ఏదైనా ఉందంటే అది అరుణోదయం మాత్రమే అన్నమాట. అది ఈ దేశంలోనే అనుకుంటే నేను నిజానికి స్త్రీల నాయకత్వంలో ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ఉద్యమాలు ఏమున్నాయి, ముఖ్యంగా సాంస్కృతిక ఉద్యమాలు ఏమున్నాయని కూడా వెతికాను. నాకు అప్పుడు ఒకే ఒక ఉద్యమం కనిపించింది. అలాంటి అంటే నేను ఉద్యోగరీత్యా వేరే వేరే దేశాల్లో ఉన్నప్పుడు నాకు పరిచయమైన కొంతమంది ఉద్యమకారులతో నాకు తెలిసిన ఒక ఉద్యమ సంస్థ జపతిస్తా మూవ్మెంట్ ఒకటి ఉన్నది. లాటిన్ అమెరికాలో జరుగుతున్నది. అది స్త్రీల నాయకత్వంలో జరుగుతుంది. అంటే నాకు అనిపించింది మొత్తంగా భారతదేశంలో అరుణోదయ కేవలం జపతిస్తా మూవ్మెంట్ ఇవి మాత్రమే స్త్రీల నాయకత్వంలో స్త్రీలను కలుపుకొని ముందుకు వెళ్తూ మొత్తం సమాజంలో ఉన్న సాంస్కృతికమైన మార్పు కోసం పనిచేస్తున్న ఒక ఉద్యమంగా కనిపించింది. ఈ విషయాల గురించి తెలియాలంటే నిజానికి అరుణోదయం గురించిన చరిత్ర ఎక్కడున్నది అని వెతకడం మొదలుపెట్టారు. మీరు ఈ మధ్య మనం అందరం తెలుసు, ఎవరు అడిగితే మొత్తం ఫోన్లో అడుగుతూ ఉంటాం, ఏ ఏదో చెప్తుంటుంది, గూగుల్ ఏదో చెప్తుంటుంది. మీరు ఒక్కసారి సాంస్కృతిక ఉద్యమాలు మొత్తం భారతదేశంలో ఏమున్నాయని అడగండి చూద్దాం, గూగుల్లో వెతకండి, మనకు ఒక సమాచారం కూడా దొరకదు. అంటే వాళ్ళు దొరికితే ఏమవుతుంది, స్వదేశీ మూవ్మెంట్ అని ఇంకేదో ఆలోచిస్తుంటాయి. ఒక మొత్తం మానవ జీవితంలో వాళ్ళ మీద తీవ్రమైన మార్పు వేసిన ఒక సాంస్కృతిక ఉద్యమం ఏదైనా ఉంది అంటే 50 ఏళ్ళుగా ఇది ఆ అరుణోదయం చేస్తున్న ఈ ప్రయాణాన్ని, దీని గురించి ఇది మామూలుగా మనందరి మీద వేసిన ప్రభావాన్ని చెప్పడానికి మనమే సాక్ష్యం ఇక్కడ.
నేను ఎప్పుడో చిన్నప్పుడు విన్న పాఠం కావచ్చు, నిజానికి నాకు ఈ ఉద్యమ సంస్థలతో ఎలాంటి సంబంధం లేదు. తెలంగాణ ఉద్యమం వరకు నాకు తెలంగాణ ఉద్యమమే ఎందరో ఉద్యమకారులని పరిచయం చేసింది, అట్లాగే విమలక్కను కూడా పరిచయం చేసింది. కానీ అంతకంటే ముందు నాలాంటి ఎంతో మందికి తెలంగాణలో, ఆ మాటకు వస్తే తెలుగు ప్రాంతంలో ఉద్యమ సోయి, ముఖ్యంగా మనం సమాజం కోసం ఏం చేయొచ్చు అనే ఆలోచన ఇచ్చింది ఇలాంటి సాంస్కృతిక ఉద్యమాలే కాదా? ఈ విషయాల గురించి ఆలోచించినప్పుడు జపతిస్తా మూమెంట్కి నిజానికి ఇప్పటికీ కేవలం 30 ఏళ్ళే, కానీ మన అరుణోదయకి 50 ఏళ్ళు. ఇది మనందరం నిజంగా చాలా ఆలోచించాల్సిన విషయం. ఈ నేపథ్యమే ఈ పుస్తకం ప్రచురణకి ఒక కారణమైందని నేను అనుకుంటున్నాను. అంటే ఒక చరిత్ర లేకపోవడం అనేది, మన పక్కనే ఉన్న గొప్ప వ్యక్తుల గురించి అర్థం చేసుకోకపోవడం అనేది మనకి జరిగే పెద్ద నష్టాల్లో ఒకటి అని నేను అనుకుంటున్నాను. ఇంతకీ అరుణోదయ ఏం చేస్తుంటుంది? ఇప్పటి వరకు ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు చాలా అద్భుతంగా మాట్లాడారు. ఇంకా నేను మాట్లాడాల్సింది మిగిలింది ఏమీ లేదు, కొంతమంది వక్తలు మాట్లాడుతారు. అందుకే నేను ఇక్కడున్న చిన్న చిన్న అక్కచెల్లెళ్ళు కళాకారుల కోసం నేను ఒక చిన్న కథ చెప్పాలనుకుంటున్నాను. ఇది కూడా నేను జపతిస్తా మూమెంట్లోనే నేను విన్నాను కదా. అందులోనట ఒకసారి ఒక ఉద్యమ నాయకుడు అట్లా పొలాల పోటీ అటు పోటీ పోతూ ఉంటే ఆయనకు ఒక ఆరుద్ర పురుగు ఎదురైంది. ఆరుద్ర పురుగు ఎదురైనప్పుడు వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నప్పుడు ఆ సంభాషణలో ఆరుద్ర పురుగు చెప్పిందట, మాటలు సందర్భంగా చెప్పింది, నేను ఇప్పుడున్న నియో లిబరలిజం గురించి, సామ్రాజ్యవాదం గురించి, ప్రపంచీకరణ గురించి, దీనన్నిటి గురించి చదువుతున్నాను అని చెప్పిందట. ఆరుద్ర పురుగు మనకు కనిపిస్తుంది కదా, లేకపోతే బింగన్న అనుకోండి, ఏదైనా సరే. అయితే అప్పుడు ఆ ఉద్యమ నాయకుడు ఆశ్చర్యపోయిందంట. ఆశ్చర్యపోవడం కాదు, అవును ఇవన్నీ చదువుకోవడం నీకేం లాభం అని అన్నాడు. అంటే అప్పుడు ఆ రోజు పురుగు అసలే ఎర్రని ముఖం ఇంకా ఎర్రగా ఉంది, కోపంతో ఒకసారి చూసి ఆయన అన్నదంట, అయ్యా నా చుట్టూ ఉన్న ప్రపంచం గురించి తెలుసుకోవడం అనేది, పట్టించుకోవడం అనేది నా బాధ్యత, అందుకని నేను చదువుతున్నాను. అట్లాగే ఇంకా మీ ఉద్యమాలు ఎంతకాలం నడుస్తాయో నేను అర్థం చేసుకోవడానికి కూడా నాకు ఈ అవగాహన అవసరం అనుకుంటున్నాను. మరీ ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ బడాబాబుల బూట్ల పాల కింద నేను ఇంకెంతకాలం బతుకుంటానో తెలుసుకోవాలి కదా. నాకు ఇంకా బతికి బట్టే కాబట్టి కాదు, ఎన్ని రోజులు అర్థం చేసుకోవడానికి కూడా నేను చదువుతున్నాను అని.
ఈ కథ ఏంటంటే మామూలు అంటే ఆ మట్టి, ఇది మనం అరుణోదయానికి అన్వయించుకుంటే మట్టి మనుషులని జ్ఞానం వైపు, అసలు సమాజంలో జరుగుతున్న విషయాల వైపు మళ్లించిన గొప్ప ఒక సాంస్కృతిక ఉద్యమంగా దీన్ని మనం చూడొచ్చు. చాలా మంది అనుకుంటారు వీళ్ళు పాటలు పాడతారు, నాటకాలు వేస్తారు, అయితే ఏంటి దీంతో వచ్చేది ఏంటి అని కూడా అనుకున్న వాళ్ళు ఉండొచ్చు. కానీ ఇంతకుముందు ఆరుద్ర గురువు చెప్పినట్లుగా మొత్తం ప్రపంచంలో ఏ ఉద్యమానికైనా సిద్ధాంతాలు అనేవి సిద్ధాంతాలు, లేదంటే ఇంతకుముందు ప్రొఫెసర్ గారు చెప్పినట్టుగా సిద్ధాంతాలను వలవేసే యూనివర్సిటీలో వలవేసే అకాడమిక్ స్టడీస్ కాదు బలాన్ని ఇచ్చేది, నిజమైన సామాజికమైన అవగాహన. ఆ అవగాహన అందించింది ఈ ఆర్ట్ ఉద్యమాలు. అందుకే art is a weapon loaded future అన్నారు. అది నిండా భవిష్యత్తుని నింపుతున్న ఆయుధం లాంటిది ఆర్ట్. అలాంటి ఆర్ట్ చేతులు పట్టుకుని ముందుకు వెళ్తున్న సంస్థ అరుణోదయ. ఇంకో విషయం చెప్పాలి, నిజానికి ఇంకో చిన్న కథ చెప్తాను నాకున్న సమయంలో. నేను చిన్నప్పుడు మా అమ్మ చేతిలో మొదటిసారి మ్యాక్సిమ్ గారికి అమ్మ పుస్తకం చూశాను. ఆ అమ్మ పుస్తకం చూసినప్పుడు నాకు మా అమ్మకి చాలా ఇష్టమైన పుస్తకం. ఆమె లైబ్రరీకి పోతున్నా ఇచ్చిన మళ్ళీ మళ్ళీ తెచ్చుకునేది. ఏంటా నేను కూడా చదివాను ఆ రోజుల్లో. అందులో తన కొడుకు కోసం కన్న కొడుకు కడుపులో పెట్టుకోవడానికి ఆ తల్లి పడే ఒక ఆతృత, ఆరాటం, దానికోసం ఆమె ఎంత దూరం వెళ్తుంది అనేది అమ్మ గురించి చెప్తూ ఉంటుండేది. అయితే మనందరం అనుకుంటాం విమలక్క గురించి అర్థాలు. నాకు అట్లాంటి అమ్మ పుస్తకంలో కాదు, మన తెలంగాణలో మన కళ్ళ ముందనే లివింగ్ లెజెండ్ లాగా కనిపిస్తున్న విమలక్క. నాకు విమలక్క అక్క కాదు, తెలంగాణకి అమ్మ అనిపిస్తుంది. మనం గద్దర్ని యుద్ధ నౌక, గద్దర్ని యుద్ధ నౌక అని అనుకుంటారు అందరూ. నేనైతే అంటాను విమలక్క మన తెలంగాణకే, మొత్తం తెలుగు ప్రాంతానికే, ఆ మాటకు వస్తే మొత్తం సౌత్ ఇండియాకే, ఆ మాటకు వస్తే మొత్తం భారతదేశంలోనే ఆమె ఒక గొప్ప అమ్మ చెట్టు అనుకుంటున్నారు. ఆమె ఒడిలో పెరిగిన వాళ్ళందరూ. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఈ పుస్తకం చదవండి. ఇందులో ఇంతకుముందు మనకి ప్రభాకర్ అన్న చెప్పిండ్రు, ఎంతో మంది వాళ్ళ అనుభవాలు రాశారు. ఆ చెట్టు ఒడిలో పెరిగిన వాళ్ళు, ఆ చెట్టు అంటే 10 ఏళ్ళు ఉన్నప్పుడు ఇల్లు వదిలి వాళ్ళ కన్న తల్లిదండ్రులు వాళ్ళు తెచ్చి ఇక్కడ అక్క దగ్గర వదిలిపోతే ఆమె వాళ్ళని కన్న తల్లే పెంచుకుంది.
వాళ్ళకి కేవలం తిండి పెట్టడము అంతవరకు ఆగిపోలేదు. దాని తర్వాత వాళ్ళకి అన్ని విద్య బుద్ధులు చెప్పించింది. పక్కనే ఉన్న అంబేద్కర్ ఆ కాలేజీలో వాళ్ళని చేర్పించి చదువులు చెప్పించింది. వాళ్ళకి సమాజం పట్ల అవగాహన కలిగించింది. వాళ్ళకి ఆట నేర్పింది, పాట నేర్పింది. అసలు మనం ఎంతమందికి తెలుసు అరుణోదయ ఎలా పనిచేస్తుందో? అరుణోదయ నుంచి వింటుంటారు, కానీ ఇంతమంది పిల్లలు ఈ రోజు ఇక్కడ మీరు చూసింటారు, స్టేజ్ మీద ఒక 20-30 మంది ఇక్కడ నిలబడ్డారు. కనిపించని ఎంతో మంది కళాకారులు ఉన్నారు, ఇక్కడ ఎంతో మంది ఉన్నారు. వీళ్ళందరూ ఎలా ఈ చెట్టు నీడలో ఎలా పెరుగుతున్నారు, ఈ చెట్టు వాళ్ళకి ఏమి ఇస్తోంది అని ఒక్కసారి ఆలోచించామా? కానీ ఇందులో అలా ఫర్ ఎగ్జాంపుల్ రాకేష్ రమేష్ అటువంటి వాళ్ళు, రాకేష్ రావణ్, సునీత అని, అనిత, వీళ్ళంతా రాసిన అనుభవాలు ఉన్నాయి. అవి చదివినప్పుడు నాకైతే కన్నీళ్ళు ఆగలేదు. అసలు తిండి కూడా లేక వాళ్ళు ధూమ్ధాం సమయంలో ఊరూరు తిరుగుతూ తిండి కూడా ఏమీ లేక 2 రోజులు తిరిగారు. ఒక ఊరికి వెళ్ళారు, రాత్రి అయింది, అక్కడ ప్రదర్శన ఇచ్చారు. దాని తర్వాత వాళ్ళకి భోజనం కూడా అయిపోయింది. లేదు, ఆ రాత్రంతా మళ్ళీ ప్రయాణం చేసి ఇంకో ఊరికి వెళ్ళారు. అది అక్కడ ఆలస్యమైంది. అక్కడ నుంచి సాయంత్రం ఒక దగ్గర మాట ఇచ్చారని అక్కడికి పరిగెత్తారు. చివరికి అక్కడ దారిలో దారి తప్పారు అడవిలో. వాళ్ళకి 2 రోజుల నుంచి తిండి కూడా లేదు. చివరికి వాళ్ళకి ఏం చేయాలో తెలియక, పిల్లలకి ఏం పెట్టాలి, వాళ్ళ ఆకలితో కింద పడుతున్నారని చూసి విమలక్క బోర్న ఏడ్చేస్తున్నారు. ఈ విషయాలని ఒక అమ్మాయి రాసింది. నాకైతే మనలో ఎంతమందికి ఈ త్యాగాన్ని చూడగలుగుతున్నాం అసలు. ఆ పిల్లలందరూ అక్క కన్నీళ్లు చూసి అక్కను గట్టిగా పట్టుకొని, అక్క ఈ మా కడుపులు కాలితే ఏమి పర్వాలేదు, మనం సమాజం కోసం చేస్తున్నామని వాళ్ళు చాలా 3 రోజులు తిరిగారు. నేను ఒక సంఘటన మాత్రమే చెప్తున్నాను. ఇలాంటి అనుభవాలు ఇందులో ఉన్నాయి, మీరు అవన్నీ చూస్తారు. అంటే నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, విమలక్క మనం అనుకుంటాం శాంతి నోబెల్ ప్రైజ్లు వస్తుంటాయి కొంతమందికి, ఒక్కో వాళ్ళకి వచ్చినాయి. వాళ్ళు రాసిన గ్రంథాలతో లేదంటే చేసిన కృషితో మదర్ తెరెసా అంటాము, ఆ అణుబాంబు తయారు చేసిన శాస్త్రజ్ఞులు కూడా ఇచ్చారు. కానీ నిజంగా ప్రేమను ఉద్యమానికి మిలాయించి, ఉద్యమం అంటే సిద్ధాంతాలతో నడిచే ఒక పోరాటమే కాదు. ఉద్యమం అంటే true lover can only be revolutionary. అట్లాంటి ప్రేమని తన జీవితంతో పంచి జీవితాంతం చేస్తున్న అక్క నిజంగా ఆమెకు నోబెల్ ప్రైజ్ ఉండాలి. ఇవ్వగలిగితే అంటే ఆమె తీసుకుంటే భారతదేశంలో భారత రత్నాలు ఇవ్వాల్సి ఉంటారు ఆమె. ఇది ఎందుకు చెప్తున్నానంటే, అక్కడ ఎదిగిన కళాకారులు ఇక్కడ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి చెప్పాలంటే అదొక పెద్ద పుస్తకం అవుతుంది. ఇందులో చదివితే మనకు అర్థమవుతుంది. ఇందులో ఇంత పిల్లల నుంచి ఇంతవరకు ఇక్కడే పెరిగిన వాళ్ళు ఉన్నారు. మూడో తరగతి నుంచి వచ్చి ఇప్పుడు ప్రొఫెసర్ అయిన అనిత లాంటి వాళ్ళు ఉన్నారు. ఇలాంటి చాలా మంది కనిపిస్తారు. వీళ్ళ గురించి నిజంగా సంక్షిప్తంగా చెప్పాలనుకుంటే, మీరు నిజంగా ఒక యోధ అయితే, ఒక మహిళ అయితే, మీకు నిజంగా సాహసం ఉంటే, ప్రశ్నించే ధైర్యం ఉంటే మిమ్మల్ని ఒక బృందంలో కనిపిస్తారు. అంతేకాదు, మీకు పిల్లలు ఉంటే వాళ్ళని సంకల పెట్టుకొని వస్తారు. మీ దగ్గర మీకు అన్నులో తమ్ములో 17 ఏళ్ళు 18 ఏళ్ళు ఉన్నవాడు వస్తే వాడిని తీసుకొని వస్తారు. కానీ ఆ తమ్ముడో అన్ను వంటింట్లో వంట చేయాల్సి ఉంటుంది. అట్లాగే ఆ వాడు ఆ చుట్టుపక్కల అక్క చెల్లెల కార్యాచరణ నుంచి జీవితాన్ని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇది అక్కడ ఉన్న ఆ విమలక్క దగ్గర ఉన్న మొత్తం కళాకారుల నేపథ్యం. ఇలాంటి కళాకారులు కనీసం ఈ 50 ఏళ్లలో ఎంతమంది తయారు చేస్తుంటారు అరుణోదయం? ఊహించండి. నిజమే, అందరూ మాట్లాడుతున్నారు అరుణోదయలు, ఎన్నో రకాల అరుణోదయలు, ఐక్యత, పోరాటం. ఇంతకంటే పెద్ద పోరాటం ఎప్పుడున్నది? వందల మంది ఆర్టిస్టులను తయారు చేయడం, సమాజం పట్ల బాధ్యత కలిగిన వాళ్ళుగా మలవడం, వాళ్ళకి ప్రేమ అనే ఒక ఆసరా ఇవ్వడం, ఆమెకి తోడు మిత్ర కలం అనుకుంటాం, అంతేకాదు మిత్ర సహచర్యం కూడా. వాళ్ళు నిజానికి వారి సహచరంలో ఒక మంచి నిదర్శనంగా అక్కడ కనిపిస్తారు. వీళ్ళు చేసే కృషి ముందు ఏదైనా దిగుడుపే అని చెప్పదలుచుకుంటున్నారు. అవన్నీ కూడా మీకు ఈ సౌకర్యంలో కనిపిస్తూ ఉంటాయి. ఇంకొకటి, ఇంతకుముందే చెప్పినట్లు అరుణోదయ పెద్ద పెద్ద పరిష్కారాల గురించి మాట్లాడు నాకు తెలుసు, నా ఉద్దేశం. కానీ చిన్న చిన్న ప్రశ్నలు చాలా తెలుసు. అది చాలు కదా ఒక హింసను ఆపడానికి, నేరాలను అరికట్టడానికి. అలాంటి విషయాలను తెలిపే ఇందులో కొన్ని వ్యాసాలు ఉన్నాయి. అంతేకాదు ఇంకా డాక్యుమెంట్స్ ఉన్నాయి, రిపోర్ట్స్ ఉన్నాయి. ప్రభాకర్ అన్న ఆల్రెడీ చెప్పేసింది కదా. నాలాంటి వాళ్ళకి అరుణోదయం ఇచ్చిందో కూడా నేను మాట్లాడుకోవాలి. ఇంతకుముందు చెప్పాను, చాలా మంది కళాకారులకి ఆమె అమ్మ చెట్టు. నాకైతే ఆ అరుణోదయ బోధి వృక్షం నీడ అనుకుంటున్నాను. ఇన్సిడెంటల్లీ ఈ రోజు మొత్తం మన మనసులంతా రణరంగంలో కావున్న ఈ రోజు నిజానికి మన ప్రపంచానికి శాంతి జల్లులు కురిపించిన బుద్ధుని పుట్టినరోజు కూడా ఈరోజు. యాదృచ్ఛికమైతే ఈ రోజే.
దానికి అరుణోదయ కార్యాచరణని దగ్గర నుంచి తెలంగాణ ఉద్యమం అందించిన మిత్రత్వం, నాకు అపురూపమైన మిత్రత్వం నా విమలక్క అరుణోదయ. దాంతో కలిసి నేను చేసిన పోయిన 15 ఏళ్ల ప్రయాణంలో నేను నేర్చుకున్నది అసలు ఏ పుస్తకాలు ఇవ్వలేని జ్ఞానాన్ని నాకు ఆ ప్రయాణం ఇచ్చిందని నేను సభాముఖంగా చెప్పాలనుకుంటున్నాను. నాకే కాదు, నాలాంటి ఎంతో మందికి అది జరిగింది. ఇంతకుముందు కళాకారుల గురించి చెప్పాను. నేను కళాకారుని కాదు. నాకు తోచినంత, నేను చేయగలిగినంత ఏదైనా చేయగలిగితే సమాజానికి చేయడానికి సిద్ధంగా ఉన్న మామూలు మనిషిని. ఇలాంటి మామూలు మనుషులు ఆ విమలక్క చుట్టూ ఎంతమంది ఉంటారో మీకు అందరికీ తెలియని విషయాలు కాదు. ఈరోజు ఎన్నో వేలు పెట్టి, ఎన్నో బస్సులు పెట్టి తెచ్చి కూర్చోబెట్టి ఉండే మీటింగ్ హాల్ ని నింపుతున్న మీటింగ్ హాల్. కానీ చూడండి, ఈరోజు ఇంత ఏం మోసుకొచ్చింది, కేవలం ఇది అరుణోదయ బలం. అలాగే ఈ పుస్తకంలో నాలాగే ఈ కార్యక్రమాల నుంచి దీంట్లోంచి నేర్చుకున్న కొత్త అంటే యువకులైన వాళ్ళు రాసిన వ్యాసాలు కూడా ఉన్నాయి. ఇమ్మిడి మహేందర్ గారు ఫర్ ఎగ్జాంపుల్, ఆయన వ్యాసం చదవండి. ఆయన ఉద్యమాలని, మార్పులని ఎట్లా చూస్తున్నాడు, మార్పు కోసం ఉద్యమాలు చేయాల్సింది ఏంటి, వ్యక్తిగతంగా మనం దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి అనే విషయాల గురించి చాలా అద్భుతమైన ప్రశ్నలు వేస్తారు. చిన్న చిన్న ప్రశ్నలే పెద్ద పరిష్కారాలకు దారితీస్తాయని చెప్పడానికి అది అరుణోదయ మోటో అని నేను అనుకుంటున్నాను. వాళ్ళు చెప్పరు కదా. ఈ విషయాలన్నీ కూడా బహుశా ఈ విషయాలన్నీ ఈ సభనే అంతో ఎంతో సహాయపడుతుంది అని నేను అనుకుంటున్నాను. చివరిగా ఐక్యత అని అందరూ మాట్లాడుతున్నారు. నిజానికి ఇంతకుముందు ప్రభాకర్ అని చెప్పి మనకు ఇంతకుముందు నేను నా అనుభవంలో చెప్పినట్టుగానే అరుణోదయ గాని విమలక్క వాళ్ళు కానీ అందరూ ఐక్యత కోసమే వాళ్ళు ఎప్పుడు ఉన్నారు. ఐక్యత అనేది సిద్ధాంతాలు వల్లించారు, వాళ్ళందరినీ కలుపుకొని పోతారు, వాళ్ళ ప్రేమ పనిచేస్తుంది. అయితే నాకు ఒకటి ఏమనిపిస్తుందంటే, అరుణోదయ ముందు ముందు చేయాల్సింది ఏంటంటే తనలాంటి సాంస్కృతిక వేదికలు ఏవైతే, ఉద్యమాలు ఏవైతే ఉన్నాయో దేశవ్యాప్తంగా వాళ్ళతో కనెక్ట్ అయ్యి వాళ్ళతో కలిసి చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఇప్పటికీ మనం మనతో ఎందుకు ఎవరు కలిసి రావట్లేదు అని అంటే కేవలం దేశవ్యాప్తంగానే కాదు, అంతర్జాతీయంగా జపతిస్తా లాంటి వాళ్ళని కూడా కలుపుకోవాల్సిన అవసరం ఉంది అనుకుంటున్నాను. ఎందుకు చెప్తున్నా అంటే జపతిస్తా మూవ్మెంట్ వాళ్ళు ఈ మధ్య వాళ్ళంతా ఆదివాసీ సమూహాలు, ఎక్కడో స్థానికులు వాళ్ళు జర్నీ ఆఫ్ లైఫ్ మన బహుజన బతుకమ్మలాగా వాళ్ళు మొత్తం యూరోప్ అంతా తిరుగుతున్నారు. యూరోప్ అంతా తిరిగి అక్కడ వాళ్ళ ప్రాపంచిక దృక్పథాలను చెప్తున్నారు. చెట్లు అంటే ఏంటి మాకు, భూమి అంటే ఏంటి, మనుషులంటే ఏంటి, ఉద్యమాలంటే ఏంటి, మేము ఎట్లా చూస్తున్నాం ఆదివాసులుగా అని వాళ్ళు చెప్తున్నారు. ఎంతసేపు ఆదివాసుల గురించి మనం మాట్లాడుకోవడం కాదు, ఆదివాసులే స్వయంగా వచ్చి వాళ్ళ అనుభవాలని, వాళ్ళ దృక్పథాలని, వాళ్ళ ప్రాపంచిక దృక్పథాలని మాట్లాడిన రోజు మనం చేయవలసింది చాలా విషయాలు మనం చెప్పకుండానే జరిగిపోతాయి. అలాంటి కార్యక్రమాలు కూడా ముందు ముందు విమలక్క చేయాలని, ఆ దిశగా ఏమైనా చేస్తే నా వంతుగా కూడా నేను అందులో పనిచేస్తానని చెప్తూ, అరుణోదయతోటి మీరంతా కనీసం అంటే మేము మీతో చేస్తున్నాము అని మీ జెండా పట్టుకుంటున్నాము అనేది కాదు. ఎందుకంటే అరుణోదయ ఎప్పుడు ఒక సంస్థ కాదు అని వాళ్ళు డిక్లేర్ చేస్తూనే ఉన్నారు. ఇది ఒక ఉద్యమం. ఈ ఉద్యమంలో ఎంతమంది అయినా కలిసి రావచ్చు, ఎంతమంది అయినా కలిసి రావచ్చు, ఎంతకాలమైనా కలిసి రావచ్చు. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని మీరంతా కూడా తలా ఒక చెయ్యి వేసి మీ కళను, మీ బలాన్ని చూపిస్తే అదే దీనికి సార్థకత అని అనుకుంటున్నాను. అవకాశం ఇచ్చిన thank you.